కొత్తవలస ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద నాలుగు కేజీల గంజాయి బ్యాగ్తో ఉన్న వ్యక్తిని పట్టుకున్న కొత్తవలస పోలీసులు. సంఘటనా స్థలానికి చేరుకున్న తహసీల్దార్ నీలకంఠరావు, సిఐ షణ్ముఖరావు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ఉత్తరప్రదేశ్కు చెందిన రాకేష్ కుమార్ అనే వ్యక్తి గంజాయి అక్రమ రవాణా చేస్తున్నట్లు కొత్తవలస ఎస్ఐ సుదర్శన్ రావుకు వచ్చిన ఖచ్చితమైన సమాచారం ప్రకారం, తన సిబ్బంది మధ్యవర్తుల సమక్షంలో ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద సదరు రాకేష్ కుమార్ని పట్టుకొనగా అతని వద్ద అతని వద్ద నాలుగు కేజీల గంజాయి దొరికిందని అన్నారు. అయితే స్థానిక తహసీల్దార్ సమక్షంలో సదరు రాకేష్ కుమార్ వ్యక్తిగత స్వాదా చేసి అతని వద్ద ఉన్న నాలుగు కేజీల గంజాయిని మరియు ముద్దాయిని అరెస్ట్ చేసి ఎస్ఐ సుదర్శన్ రావు కేసు నమోదు చేయగా, కొత్తవలస సీఐ షణ్ముఖరావు సదరు ముద్దాయిని అరెస్ట్ చేసి దర్యాప్తు చేసి రిమాండ్ నిమిత్తం కొత్తవలస జేఎఫ్సిఎం కోర్టులో హాజరుపరిచారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.